Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి fish fry. Fish ఫ్రైని చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాచిలర్స్ అయితే ఫిష్ ఫ్రైని తక్కువ సమయంలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేప ముక్కలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్తో కడిగినట్లయితే వాటిపైన ఉండే జిగురు అనేది తొందరగా పోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, full tablespoon fish fry masala. ఈ fish fry మసాలా చాలా బాగుంటుంది. గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏమీ అవసరం ఉండదండి. నేను ఫిష్ ఫ్రై మసాలాను డీమార్ట్లో తీసుకున్నాను. ఎప్పుడు చేసే వాటికన్నా ఈసారి ఫిష్ ఫ్రై చాలా బాగుంది. వీటిని అన్నింటినీ ఒకసారి కలిపి ఇంకా అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత చేప ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకుని వాటికి అప్లై చేయాలి. రెండు వైపులా ఇదే విధంగా అప్లై చేసేయండి. మొత్తం అన్నీ ఇదే విధంగా అప్లై చేసిన తర్వాత వీటిని 10 నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. నేను తీసుకున్న మసాలా పేస్టు 6 చేప ముక్కలకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి మనం దోశలు వేసే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఎక్కువగా ఆయిల్ని వేయనవసరం లేదండి. చేప ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చేప ముక్కలను 5 నిమిషాలకు ఒకసారి అటు ఇటు టర్న్ చేస్తే సరిపోతుంది. మనం చేప ముక్కలు ఫ్రై చేయడానికి ఎక్కువగా ఆయిల్ని ఉపయోగించినా అది వంటకి పనికిరాదు. ఒకవేళ పనికొచ్చినా మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. చేప ముక్కల పైన ఒక స్పూన్ ఆయిల్ వేసినట్లయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మిగతా చేప ముక్కలను కూడా వేసి వేయించాలి. అంతేనండి, చాలా టేస్టీగా fish fry రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.